కోసం.
డాన్స్ కోసమే వాడు తీసుకుపోయి ఆ కనకమహల్ సెంటర్లో మెకానిక్ పని చేర్పించాం. వాడు చేసేదిలా ఆడి నుంచి వచ్చేది, ఈడికి వచ్చి డాన్స్ చేసుకునేది. టేప్ రికార్డ్ ఒకటి ఉండింది, ఇంకొకడు వస్తున్నాడు డాన్స్ మాస్టర్, వాడి కాడ తీసుకుపోయి ఆ టేప్ రికార్డ్ ఎట్లో పెట్టుకొని డాన్స్ చేసేది. తిట్టేది మేము, కొట్టేది కూడా వాడికి, వద్దురా డాన్సులు ఏందిరా మనకేందిరా డాన్సులు అని ఎన్నేలేవాడు.
చిన్నప్పటి నుంచి డ్యాన్స్ కానీ ఏమన్నా అట్లా చేస్తాను?
చిన్నప్పటి నుంచి డాన్స్ పిచ్చే, ప్రతి నిమిషం డాన్సే, ఏడ చూసినా.
ఇదన్నా ఇల్లు? ఏదన్నా పాత ఇల్లు?
ఇది.
హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం నెల్లూరు నగరంలో ఉన్నాను. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో టాప్ డాన్స్ మాస్టర్ ఈ నెల్లూరు నగరంలోనే ఉన్నారనమాట. సో అతను ఎవరో కాదు, మన jony master అనమాట. సో మన jony master గురించి చెప్పాలంటే ఆయన ఏదైతే నృత్య దర్శకత్వం వహించాడో ఆ పాటలు అనేవి ఎంతో చక్కగా ఉంటాయి. నిజంగా ఎన్నో అవార్డ్స్ అనేవి ఆయన కంపోజ్ చేసిన ఆ పాటలకి అవార్డ్స్ రావడం జరిగింది. అది ఫిలింఫేర్ అవార్డ్స్ కావచ్చు, నంది అవార్డ్స్ కావచ్చు, నేషనల్ అవార్డ్స్ కావచ్చు. మనకి బాగా తెలుసు బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ అనే సాంగ్ ఏదైతే అల వైకుంఠపురంలో అల్లు అర్జున్ గారు చేశారో దానికి నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది. సో అలాంటి డ్యాన్స్ మాస్టర్ పుట్టినటువంటి నెల్లూరు. సో మనం ఆయన ఎక్కడైతే పుట్టాడో, ఎక్కడైతే పెరిగాడో ఆ ఏరియాకి వెళ్ళేసి, ఆ ప్రాంతంకి వెళ్ళేసి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి, వాళ్ళ బంధువులతోటి మాట్లాడి మన వీడియోలో ఈరోజు చూపిద్దాం. సో వెళ్దాం పదండి.
అక్క, అదే అన్న చెల్లెలు.
ఆహాహా. అంటే మీరు తమ్ముడు అవుతారు. ఆహాహా. అంటే ఎలా ఉండేది చిన్నప్పుడు మామూలుగా సినిమా ఇండస్ట్రీకి పోకముందు?
బాగా కష్టపడ్డాడు బాగా.
అప్పుడు
మెకానిక్ పని అని అదే చాలా వరకు ఇది ఇటుపడి.
ఇట్రా ఇట్రా అన్న ఇట్రా. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ కానీ ఏమన్నా అట్లా చేస్తాను మేడం?
చిన్నప్పటి నుంచి డ్యాన్స్ పిచ్చే. ప్రతి నిమిషం డ్యాన్సే ఏడ చూసినా.
ఆహా. ఇదన్నా ఇల్లు? ఏదన్నా పాత ఇల్లు ఇది?
ఇది అవతలది. ఇది
అన్న, ఒక 2 నిమిషాలు అన్న, మాకు ఇది అయిపోయిన తర్వాత. సో ఇదన్నా
ఇది ఇల్లు ఇంతకు ముందు ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏమన్నా ఉంటారు కానీ
ఇది ఇక్కడ ఖాళీలే అంటే ఊరుకుంటున్నారా? ఊరుకుంటున్నారా?
సొంతం వాళ్ళు కొడుకు.
సో ఆయన పుట్టి పెరిగింది అయితే ఇది.
ఇదే.
ఆహాహా. సో మాకు jony master ఆయన చిన్నతనం నుంచి పుట్టి పెరిగింది ఇదన్నమాట ఇల్లు. అంటే ఇప్పుడు రోడ్డు పక్కనే ఉందన్నమాట. ఇప్పుడు రోడ్డు వెడల్పులో భాగంగా ఈ ఇల్లు కూడా పడగొట్టాల్సిన పరిస్థితి. ప్రజెంట్ అయితే ఇది వేరే వాళ్ళు కొనుక్కున్నారన్నమాట. ప్రజెంట్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారన్న? వాళ్ళు కిసాన్ నగర్లో ఉంటున్నారంట.
ఎవరు? కిసాన్ నగర్.
సో మనం అక్కడికి కూడా వెళ్దాము. బట్ అయితే ఆయన పుట్టి పెరిగింది ఇల్లు అయితే ఇది మనకు తెలుసు. మనకి తెలుగు చలనచిత్ర రంగంలో నెంబర్ 1 డ్యాన్స్ మాస్టర్గా ఈరోజు మనం jony master గారిని చూడొచ్చు. సో ఆయన పుట్టి పెరిగిన ఇల్లు మనం చూపించే భాగంలో భాగంగా మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇదనమాట ఆయన పుట్టిన ఇల్లు. బట్ ఒక ఇల్లు ఒక మనం ఇది ఎప్పుడైనా అమ్మేసింది ఇది
చాలా సంవత్సరాలు, 10-15 సంవత్సరాల క్రితమే అమ్మేశారు.
చాలా సంవత్సరాలు అవుతుంది. ఆహాహా. ఓకే, అప్పటికే ఆయన మంచి పేరు వచ్చిందా? ఆహా, మంచి పేరు.
లేదు లేదు, అప్పుడు ఇక్కడ మామూలుగా ఏడంటే ఆడ డ్యాన్స్ వేసి బాగుండేది.
అదే. సో అయితే ఇప్పుడు కిసాన్ పేట దగ్గరేనా అది కూడా?
కిసాన్ నగర్, మైపాడు గేట్ సెంటర్ వస్తుంది, అది అవతల. ఎవరిని అడిగినా చెప్తారు ఆడి నుంచి.
వాళ్ళు ఎంతమంది అండి వాళ్ళ సంతానం?
ముగ్గురు.
ముగ్గురు. ఎవరెవరు వాళ్ళ?
ఫస్ట్ వాళ్ళ అన్న, తర్వాత వాళ్ళ అక్క, తర్వాత లాస్ట్ jony master. ఈమె మేనత్త.
ఓ దానన్న మాట
jony master ఇంటర్వ్యూలే.
అమ్మా, ఒక మాట నేను అడుగుతాను చెప్పండి. ఏమవుతారు మీకు jony master గారు?
మా తమ్ముడు కొడుకు.
మీ తమ్ముడి కొడుకు. అంటే మీరు సొంత స్వయాన మేనత్త.
నేను వాళ్ళ నాన్న నేను ఇద్దరం ఒక తల్లికి పుట్టినోళ్ళం. మా తమ్ముడు కొడుకు వాడు. ఎప్పుడన్నా వస్తాడు, నాకు డబ్బులు ఇచ్చిపోతాడు.
మరి నీ కొట్టు చూస్తే ఇట్లా ఉంది, నీ కొట్లు ఏమైనా కొంటాడో లేదా వస్తే?
ఎప్పుడు నుంచి ఉంది కొట్టు నీకు?
నాకు అరుస్తాడు, నాకే అరుస్తాడు, ఎందుకత్తా నీ కొట్టు అని. లేదు నాయన, నాకు టైం పాసు.
టైం పాస్ మీకు అలవాటు పడిపోయారు కాబట్టి మీరు.
అంతే, నాకు 40 సంవత్సరాల నుంచి అలవాటు.
ఇది ఎప్పుడు నుంచి ఉంది కొట్టు?
ఇది కొట్ట ఉంది 18-20 సంవత్సరాల నుంచి ఉంది.
సో అప్పుడు కుర్రోడు అనమాట, కొంచెం చిన్నోడు.
కుర్రోడు చిన్నోడు, నా కాడనే జాస్తి ఉన్నాడు. అయ్యట్లు పోయేది, డాన్స్ చేసేది, నేను పోయి అరిచేది, మా తమ్ముడు వచ్చి నాకు అరిచేది, వాడికి అన్నం పెట్టి అంత చేసి నువ్వు చెడపుతుంటావు అని నన్ను అరిచేది. లేదు లేరా, జాస్తి నా కాడనే.
అంటే ఎక్కువగా నీ దగ్గరికి వస్తుంటారు అనమాట.
లేదు లేరా చిన్నోడు పాప ఉన్నాడు లేరా అనేది నేను.
అంటే వాళ్ళ అత్తగారు ఏం చెప్తున్నారంటే చిన్నప్పటి నుంచి కూడా డ్యాన్స్ అనేది నరనరాన ఉంది, ఎక్కడంటే అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉండేవాడు.
అప్పటినే అటు చేస్తా చేస్తా అబ్బా వాడు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నాయన.
వాళ్ళ నాన్నగారు తిడతారంటే వాళ్ళ అత్తగారి దగ్గరికి వచ్చి ఉంటా ఉండేవాడు అని.
అవును అవును. వాటిని అరుస్తూ ఉండేది, వాడు వస్తూ ఉండేది నా కాడనే జాస్తి.
అయితే
పండుకొని కూడా లేదు అనేది నేను. పండుకొని ఉంటే కూడా ఏడి వాడు అంటే, లేడురా ఏడిపోయాడో నాకు తెలియదు, నువ్వు జడుపుతుండవు అక్క నువ్వు అనేది నన్ను. లేదు లేరా పసివాడు వాడు పాప, వాడికి ఏం తెలుసు అనేది. జాస్తి నా కాడనే ఉన్నాడు. తర్వాత హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. వాళ్ళ నాన్నకాడ నుంచి 1,00,000 రూపాయలు కావాలని వచ్చాడు. ఏందో డ్రైవర్, లారీలు ఉండేది వాళ్ళకి, సొంత లారీలు.
వాళ్ళ నాన్నగారు ఏం చేస్తుండేవాళ్ళు? సొంత లారీలు ఉన్నాయి.
ఈ ఇల్లులు వాళ్ళే, ఆ పక్కన ఉండే ఇల్లు వాళ్ళది, ఆ పక్కన ఇల్లు వాళ్ళే.
ఆ ఇల్లు చూసాము, అది పుట్టి పెరిగిన ఇల్లు అది.
పుట్టి పెరిగింది మీ రంగనాథపేటలో. రంగనాథపేట మాకు పుట్టి పెరుగుదల.
ఆ ఇల్లు కాదంటగా పుట్టి పెరిగింది.
పుట్టి పెరిగింది ఆ ఇల్లు కాదు, కొన్నది ఆ ఇల్లు.
కొన్నారా ఇల్లు?
ఆ ఇల్లు ఫస్ట్ ఉండింది అదే మేము.
पहले रहे घर बैठने का। हाँ
ఆ తర్వాత మళ్ళీ ఇది కొన్నాం.
అది సొంత ఇల్లు.
తర్వాత ఇప్పుడు అమ్మేశారు వేరే వాళ్ళకి.
సొంత ఇల్లు. వేరే వాళ్ళకి అమ్మేశారు.
అయితే 2-3 ఇల్లు ఉన్నాయన్నమాట.
ఉన్నాయి ఈడనే, అవి అమ్మేశారు. అమ్మేసి ఆడ పోయి ఇప్పుడు ఆడ ఉండరు. మా తమ్ముడు చచ్చిపోయిన తర్వాత.
ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు?
క్యామావా కిసాన్ నగర్.
కిసాన్ నగర్.
ఎక్కడ ఎవరు ఉంటారు అక్కడ?
మా తమ్ముడు భార్య, ఇంకొక అబ్బాయి, వాళ్ళ అన్న ఉన్నాడు. వాళ్ళ అన్న, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లకాయలు వాళ్ళు అక్కడ ఉంటారు. నేను ఇక్కడ ఉండా. ఇంకో
ఇప్పుడు మామూలుగా మీ అబ్బాయి సినిమాల్లో డ్యాన్స్ మాస్టర్గా ఉన్నారు. మీరు చూస్తుంటారా ఏదైనా పాట వచ్చినప్పుడు మా అబ్బాయి
చూస్తుండా, ఎందుకు లేడా వాడు మాట్లాడతా, వాళ్ళు నవ్వుతా, ఏం jony master గారు అంటుంటే వింటూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, నవ్వుకున్నాం.
ఏది డ్యాన్స్ షోలో వస్తుంటారు, Dhee dance షోలో.
జాస్తి ఆడనే కూర్చొని వాళ్ళతో మాట్లాడతా, చేస్తూ ఉంటాడు.
కష్టపడ్డాడు అనమాట చిన్నప్పటి నుంచి డ్యాన్స్ కోసం.
చిన్నప్పటి నుంచి డాన్స్ కోసమే. వాడు తీసుకుపోయి ఆ కనకమహల్ సెంటర్లో మెకానిక్ పనికి చేర్పించాం. వాడు చేసేదిలా. ఆడి నుంచి వచ్చేది, ఈడికి వచ్చి డాన్స్ చేసుకునేది. టేప్ రికార్డ్ ఒకటి ఉండింది, ఇంకొకడు వస్తున్నాడు డ్యాన్స్ మాస్టర్, వాడు కాడు తీసుకుపోయి ఆ టేప్ రికార్డ్ ఎట్లా పెట్టుకొని డాన్స్ చేసేది. తిట్టేది మేము, కొట్టేది కూడా వాడికి. వద్దురా డ్యాన్సులు ఏందిరా మనకేందిరా డ్యాన్సులు అని. ఎన్నేలేవాడు అక్కడ డ్యాన్స్లోనే సెటిల్ అయిపోయాడు.
ఇప్పుడు అసలు ఎంత డ్యాన్స్ మాస్టర్ అంటే, ఎంత పేరు మోసిన డ్యాన్స్ మాస్టర్ అంటే తెలుగు ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోలకి ఆయనే డ్యాన్స్ మాస్టర్
ఆ ముందు ఒకటి వచ్చి చేస్తాడు. అందరూ తెలుసు వాడికి. అందరూ మొన్న కూడా వచ్చిపోయాడు. మొన్న ఏంది ఒక నెల 2 నెలలు అయింది కదా. దో మహీనే వాని ఆగు జాకు ఏక్ మహీనా అవుతుంది.
ఎలా అవుతుంది?
మొన్న కూడా వచ్చి డబ్బులు ఇచ్చాడు నాకు. మా అమ్మకి.
వస్తే ఇటంతా తిరుగుతాడు అనమాట వాళ్ళ ఏరియా కాబట్టి.
వాళ్ళు తిరగటం కాదు, వాళ్ళే వచ్చేస్తారు. మా ఇంటికి సందు ఉండదు.
ఆ,
వాడు వచ్చినప్పుడు అందరూ వచ్చేస్తారు. సరిగ్గా నాకు మాట్లాడటానికి కూడా వాడు తీరుకుండదు.
ఆ,
వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి అవి ఫోటోలు తీసుకొని అవి చేస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్,
మంచోడు, ఏం పర్వాలే.
ఉమ్,
అట్టోడు కూడా కాదు వాడు. చిన్నప్పటి నుంచి ఒక ఆడపిల్లకాయలకి వాళ్ళకి వీళ్ళకి తమాషా చేయటం, ఎగతాళి చేయటం ఏం లేదు.
ఉమ్, ఉమ్. మంచి వ్యక్తి, సరదాగా ఉంటాడు అందరితో.
అందరితో మాట్లాడతాడు.
ఉమ్,
మసీద్లో పోతాడు, నమాజ్ చేస్తాడు. వచ్చినప్పుడు అంతా మసీద్ కూడా ఉంది ఈడ.
ఉమ్, ఉమ్,
వస్తే చాలు. మసీద్ కూడా ఎంతో ఇచ్చాడు వాడు, 50,000 ఎంతో ఇచ్చాడు మసీద్కి.
ఆ, ఉమ్,
అందరితో బాగానే ఉంటాడు, ప్రతి వాళ్ళకి బాగానే చూస్తాడు, మంచిగానే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
నేను చెడ్డ చెడ్డ మనిషి కాదు.
ఉమ్,
చెడ్డ మనిషిగా ఉన్నా మా తమ్ముడు ఒప్పుకునేవాడు కాదు.
ఉమ్,
మా తమ్ముడు కానీ మా పెద్దన్న కానీ వీళ్ళంతా అట్టాటి పనులు ఇట్టాటి పనులు వాళ్ళు కాదు.
ఉమ్,
బతకాల్సిన వాళ్ళమే కానీ మేము ఒకరి అన్యాయం కానీ ద్రోహం కానీ కొట్లాట కానీ ఒకరి జోలికి పోవటం కానీ అవన్నీ మాకు కుదరవు, మేము చేయము.
ఉమ్.
అది మా పద్ధతి. ఇంకా పెద్దోడు ఉన్నా వాడు డ్రైవర్ పని చేస్తున్నాడు, ఈయనే ఉన్నాడు.
సో ఉమ్,
వాడు మాత్రం డ్రైవర్ లాగానే ఉన్నాడు.
ఉమ్,
అంటే లారీ కాదు, కారు ఏమో తీసుకొని ఉన్నాడు వాడు.
ఉమ్,
ఆ డ్రైవర్ చేసుకుంటాడు. వాడు వచ్చినప్పుడన్నా మాకు డబ్బులు ఇచ్చిపోతూ ఉంటాడు.
ఉమ్. ఎంతమంది వాళ్ళు?
మేమంతా ఐదుగురం. మా అమ్మకి పిల్లలు.
ఆహా, కాదు, జానీ మాస్టర్ వాళ్ళ అన్న ఉన్నాడా? వాళ్ళ అన్న చెల్లిలా?
అన్న ఉన్నాడు, చెల్లెలు ఉంది, ముగ్గురు వాళ్ళు.
ఆహా, వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు.
ముత్తుకూరులో చెల్లెల్ని ఇచ్చాము, ఆడుంది.
ఉమ్, ఉమ్.
అన్న ఏమంటే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న కిసాన్ నగర్లో బాడిక్కుంటారు.
ఈ కిసాన్ నగర్లో ఉంటారు. బాడికి ఉంటున్నారా?
బాడికే సొంత ఇల్లులన్నీ అమ్మేశారు.
ఇప్పుడు ఈ సొంత ఇల్లు అంటూ లేదు ఇంకా. ఉమ్,
మేము బొమ్మడి కొట్టుకున్నా ఏదో ఎందుకురా అమ్మేది అని మా తమ్ముడు ఉన్నప్పుడే వద్దురా వద్దురా అంటే కూడా ఇండ్ల వద్దులేక నీకు తెలియదు అని చెప్పి అమ్మేశాడు.
ఉమ్,
అమ్మేసి ఆడపోయి బాడిగింత సొంత ఇల్లు కూడా మా రంగనాలపేటలో ఉండింది. అన్నల తమ్ముళ్ళ భాగం అది. మా పెద్దన్నకి ఇచ్చేసేది వచ్చేసాడు మా తమ్ముడు. వాడు భాగం గీగం ఏం పంచుకోలే.
సో ఇదనమాట. ఇప్పుడు వాళ్ళ మేనత్త గారు చక్కగా చెప్పారు. చిన్నప్పటి నుంచి అంటే సరదాగా ఉండి అందరు నవ్విస్తూ ఏదన్నా పనికి పంపించినా కూడా ఆ దృష్టి మొత్తం డ్యాన్స్ మీదే ఉండేదంట.
డాన్స్ మీదే, డాన్స్ మీదే.
సో ఆ నరనరాన ఆ డ్యాన్స్ అనేది జీర్ణించుకున్నది కాబట్టి ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో one of the main dance మాస్టర్గా ఉన్నారు. ఆయన నృత్యం చేస్తే ఆయన డ్యాన్స్ మాస్టర్గా చేసిన ఆ పాటలు ఏదైతే ఉన్నాయో ఆ పాటలు అనేవి ఎన్నో అవార్డుల్ని సాధించాయి. సో ఆ విధంగా చాలా పాటలు, ఒకటి కాదు చాలా పాటలు ఉన్నాయి. అలాంటి డ్యాన్స్ మాస్టర్ పుట్టినటువంటి ఊరు ఏదైతే ఉందో ఈ నెల్లూరు నగరం రావడం జరిగింది. వాళ్ళ మేనత్త గారితో మాట్లాడడం జరిగింది. కొన్ని విషయాలు కూడా ఇంకా వాళ్ళ మదరు ఉన్నారంట, ఆమె దగ్గరికి వెళ్ళేసి కూడా కొన్ని విషయాలు మనం సేకరిద్దాం. మా ధన్యవాదాలమ్మా.
సరే మంచోడు, ఏం బాధ లేదు.
thank you అమ్మా. ఆయన ఏ స్టేజ్ నుంచి వచ్చాడు అనేది మనకు అర్థమవుతుంది. ఈ గల్లీలు చూస్తుంటే మనకు తెలుస్తుంది. యాక్చువల్గా వాళ్ళకి అంత లేని పొజిషన్ కాదు, వాళ్ళకి ఓన్ లారీలు ఉన్నాయంట. వాళ్ళ ఫాదర్లో లారీలు మెయింటైన్ చేసేవాడంట. అయినప్పటికి కూడా కొంత పేదరికం అనేది ఉండేది. దానిలో భాగంగా ఆయన చిన్న చిన్న ఏడన్నా మెకానిక్గా జాయిన్ చేసినా కూడా అది చెప్పాను కదా, ఆయన దృష్టి అంతా కూడా ఈ ఏదైనా ఈ సౌండ్ వస్తే చాలు, ఏది ఈ ఆ మ్యూజిక్ వస్తే చాలు దానికి ఆయన నృత్యం చేస్తూ ఆ విధంగా ఉండేవాడు అనమాట. అదే ఆ నృత్యం ఏదైతే చేస్తున్నాడో, ఆ డ్యాన్స్ ఏదైతే చేస్తున్నాడో ఆ డ్యాన్స్ అనేది ఈరోజు నేషనల్ లెవెల్లో నిలబెట్టింది ఆయన్ని. ఎవరు ఏమనుకున్నా ఆయన వ్యక్తిత్వం అనేది మనందరికి తెలుసు. వాళ్ళ మేనత్త గారు కూడా చెప్పడం జరిగింది. సో మంచి డ్యాన్స్ మాస్టరు, ఎంతోమందికి ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి లీడింగ్ హీరోలందరికీ కూడా ఆయన డ్యాన్స్ చేయిస్తుంటారు డ్యాన్స్ మాస్టర్గా. ఇక్కడ మనమైతే ఇక్కడికి వాళ్ళ మేనత్త చెప్పినట్టు ఈ కిసాన్ నగర్ రావడం జరిగింది. అన్ఫార్చునేట్లీ వాళ్ళ అమ్మగారు, మాస్టర్ గారు అమ్మగారు, వాళ్ళ అన్నయ్య గారు వీళ్ళెవరు కూడా ఇంట్లో లేరు. అంటే వేరే పని మీద బయటికి వెళ్ళినట్టున్నారు. సో మనకు అదొక డిసప్పాయింట్మెంట్ అనమాట. వాళ్ళ మా మదరు అన్నగారితో మాట్లాడితే ఇంకా బాగుండేది. ఏదైనా వాళ్ళ మేనత్త అయితే మనకి పోసగుచ్చినట్టు ప్రతిదీ కూడా jhony master గారి చిన్నతనం నుంచి ఇప్పటి వరకు కూడా ఎలా ఉండేవాళ్ళు మొత్తం కూడా ఆమె ఆ మాటలు మనం చాలా ఫన్నీగా చెప్పిందనమాట. ఆమె ఉన్న విషయాల్ని బాగా విశదీకరించి చెప్పింది. సో ఆ మాస్టర్ గురించి మనం ప్రత్యేకించి చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ రావటం. ఒక ట్రెండ్ సెట్టర్ అనమాట. ఏదైనా ఆయన పాట ఆ డ్యాన్స్ చేసేయంటే, కంపోజ్ చేసేయంటే ఆ పాట ఒక ట్రెండ్ సెట్ లాగా అయిపోతుంది. సో ఈ మధ్య మనకు తెలుసు చికిరి చికిరి అనే సాంగ్ ఎంత ట్రెండింగ్లో ఉందో అందరికీ తెలుసు. సో అలాంటి సాంగ్లు ఇంకా ఎన్నో మాస్టర్ jony master గారు చేయాలని చెప్పేసి, మరిన్ని అవార్డులు సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, మొత్తానికి jony master గారి గురించి చూపించాలనుకున్నాం మన వీడియోలో. ఆయన ఏదైతే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగాడో ఈ అహ్మద్ నగర్కి రావడం జరిగింది. వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది, వాళ్ళ తమ్ముడితో మాట్లాడడం జరిగింది. సో ఇదనమాట ఈరోజు వీడియో. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కొరియోగ్రాఫర్ని చూపించడం జరిగింది, వాళ్ళ ఊరు, అతని గురించి విశేషాలు పంచుకోవడం జరిగింది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మీ ఆదరణ ఇలాగే ఉండాలని కోరుకుంటూ బాయ్.